Good morning Hyderabad riders. చూడండి time four forty five February seventeen. మన స్టార్ట్ చేద్దాం bike taxi. Rapido zero start చేద్దాం ఇక. Ola start duty zero zero. Uber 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 zero zero start duty. ఓలాలో order వస్తున్నాయి చూద్దాం. ఇగో బైక్ మన ఈరోజు కూడా జూపిటర్ అని చెప్పినాం కదా, చి సిక్స్ ట్వంటీ ఫోర్ పెట్రోల్ ఒక రాత్రి రెండు వందలు చూపించిన. ఇంకేంది నిన్నైతే చూసిరు కదా, నిన్న బెనిఫిట్ చూపించిన చూడండి, చూడకపోతే ఇట్లా బాగుంది వీడియో అది. తర్వాత అప్పుడప్పుడు ఇంకా లాస్ట్లో కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తుంటా. అంతవరకు స్టేట్యూన్. యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో కండి, వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Good afternoon Hyderabad riders. చూడండి మధ్యాహ్నం పన్నెండు నాలుగు అయితే అవుతుంది, ఫిబ్రవరి పదిహేడు. ఈరోజు మన ఎర్నింగ్స్ మాత్రం రచ్చరచ్చ ఉన్నాయి. చూడండి ఊబర్లా వెయ్యి అరవై, ఇంకా ఓలాలో అయితే ఏం లేదు. ర్యాపిడోలో ఊబర్లో వెయ్యి అరవై, ర్యాపిడోలో నూట ఎనభై, టోటల్ పన్నెండు వందలు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ పన్నెండు వందలు అయింది మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. అంతే పోదాం ఇక. మన బుజ్జి మరి బైక్ రెడీ అయిందో లేదో పోయి కనుక్కొని తీసుకుందాం. తీసుకుని మళ్ళీ సాయంత్రం వచ్చి మిగతా ఏమైనా కొట్టని చూద్దాం. ఓకే చూస్తారు కదా, ఇలా మొత్తం అట్లా అయిపోయింది అనమాట. రైడ్స్ అన్నీ రచ్చ రచ్చ అయింది. పటాన్చెరు దాకా వేసిన, పటాన్చెరు నుంచి లింగంపల్లికి ఒక కస్టమర్ పడ్డాడు. పటాన్చెరు దగ్గర ఓఆర్ఆర్ పక్కన వెయిట్ చేస్తుంటే లోపల లింగంపల్లి ఎంఎంటీఎస్ రైలు లేదని చెప్పి మళ్ళీ అదే కస్టమర్ ఖైరతాబాద్ బుక్ చేసిండు. వెయ్యి అరవై ఊబర్, నూట ఎనభై ఎనిమిది ర్యాపిడో, టోటల్ ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. కానీ ఇక్కడ ముప్పై రూపాయలు కట్ చేసుకుంటాడు కాబట్టి పన్నెండు వందలు అనుకుందాం ఇక. ఇది ఇప్పుడు మధ్యాహ్నం మనకి ఎర్నింగ్స్ అయితే. స్టేట్యూన్, లైక్ చేయండి, ఫాలో కండి, ఇంకా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Good evening Hyderabad riders. చూడండి టైం ఏడు బాగు అవుతుంది, ఫిబ్రవరి సెవెంటీన్. ఇక మన బుజ్జి వచ్చేసింది. మొత్తం గేర్ మొత్తం సెట్ అయిపోయింది. స్టార్ట్ చేసినప్పుడు ఇక పొద్దున మనం చూసారు కదా ఇంతకుముందు ఎంత అయిందో, ఏడవుతుంది కాబట్టి ఇంకో గంట గంట చేద్దాం. నాలుగు వేల ఐదు వందలు అయితే అయిందబ్బా. చూపిస్తాను బిల్లు మీకు. ఇక చూడండి మన బుజ్జి ఇంత అయింది. వాషింగ్ వంద, ఇంజిన్ ఆయిల్ మూడు వందల యాభై, గేర్ సెలెక్టర్ పోయిందంట, థర్డ్ గేర్ వలిగిపోయింది. ఏంది ప్లానింగ్ కిట్టా.
Oil seal kit, chamber welding, servicing charge total నాలుగు వేల ఏడు వందలు బిల్లు ఇంత అయింది. Okay, stay tune, subscribe. ఇగో ఇది ఇట్లా ప్రాబ్లమ్స్ ఉంటాయి అనమాట బైక్, ఎప్పుడు ఏమైతుందో తెలియదు, జాగ్రత్త ఉండాలి. చలో ఊబర్ స్టార్ట్ చేద్దాం ఇక. Good evening Hyderabad riders. చూడండి టైం పది నలభై ఒకటి అవుతుంది, ఫిబ్రవరి పదిహేడు. ఈరోజు మన Bujji back to my Bujji darling return వచ్చేసింది. ఇగో ర్యాపిడోలో టూ ఎయిటీ సెవెన్, ఊబర్లో థర్టీన్ సెవెంటీ త్రీ, ఓలాలో జీరో, ఓలాలో zero, thirteen seventy three Uber, two eighty seven Rapido, total sixteen sixty అయింది. కొనేసుకోండి. ఈరోజు ఇట్లా బుజ్జి కొంచెం లేట్ వచ్చింది, ఇంకా ఆరు గంటలకు వచ్చింది. నాలుగు గంటలకు వస్తుంది అనుకున్నా, నాలుగు గంటలకు వచ్చి ఉంటే కొంచెం వేరే లెవెల్ ఉంటుండే. ఇంకా రేపటి నుంచి కూడా చూసుకుందాం మనం. పాపం గేర్లు పలిగినాయి అండ్ గేర్ల వల్ల చాంబర్ కూడా డ్యామేజ్ అయింది, వెల్డింగ్ అయిపోయింది. చూసి ఇంతకుముందు ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఖర్చు దాంది. పర్లేదు మన డార్లింగ్ కదా, వేస్తుంటుంది సూపర్. ఇంకా రేపటి నుంచి చూసుకుందాం. అంతే, అంత రచ్చ రచ్చే. ఈరోజు మొత్తం మీద పదిహేడు తారీఖు ఇంత అయింది మనది. ఓకే, వాట్సాప్ గ్రూప్ ఉంది మనకి, రైడర్లకి జాయిన్ అవుతాం అనుకుంటే ఇట్లా చూడండి మనకి ఛానల్లో అబౌట్లో పెట్టిన నేను, అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది. ఓకే, ఇంకా అది మ్యాటర్ అనమాట. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. Sixteen sixty back to Bujji. Bujji ఉంటే వేరుంటుంది అబ్బా. నాకు అది జూపిటర్ మీద అసలు ఎప్పుడు వెళ్ళిపోయామో ఎప్పుడు వెళ్ళిపోయాము ఇంటికి అనిపిస్తుంది. నేను నాకు ఆ బుజ్జి మీద ఉంటే మాత్రం అసలు ఏ ఏం పోతాంలే, ఉందాం లేదాంలే అనిపిస్తుంది, అట్లుంటుంది. ఎంతైనా బుజ్జి బుజ్జియే కదా డార్లింగ్, పాపం మన కోసం మస్తు కష్టపడుతుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఐడిని లైక్ చేయండి, ఫాలో కండి, గట్టిగా లైక్ కొట్టండి ఒకటి.